Sir, అంటే మీ గురించి నేను చాలా అంటే చాలా తెలుసుకున్నాను, చాలా విన్నాను సార్. సో కాకపోతే మీ గురించి మా ప్రేక్షకులకు కూడా తెలియాలి కాబట్టి మీ గురించి ఒకసారి చెప్తారని కోరుకుంటున్నాను.
ఓకే అండి. మాది స్వగ్రామం బల్పాల అని ఇప్పుడు మహబాద్ డిస్టిక్లో ఉంది. నేను హై స్కూల్ అంతా కూడా, అంటే from the beginning to HSC అప్పుడు హై స్కూల్ వరకు బల్పాల స్కూల్లోనే చదివాను. అక్కడనే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కూడా ఉండేది, దాంట్లోనే ఉన్నాను. తర్వాత పియూసీ తర్వాత డిగ్రీ కోసం వరంగల్ వచ్చాను. వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో చదివాను. తర్వాత 72, 73లో నా బిఏ అయిపోయింది. ఎంబీఏ కోసం హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ 1975 బ్యాచ్ నాది.
ఓ.
తర్వాత పొలిటికల్గా నేను మొదటి నుండి కూడా ఈ కుల వివక్షకు వ్యతిరేకంగా రాజకీయాల్లోకి ఎంటర్ కావటం జరిగింది. ఈ కుల వివక్ష, అంటరానితనము, అవమానాలన్నీ కూడా స్వయంగా అనుభవించాము. దాంతో కుల వివక్ష పట్ల, ఈ కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనే ఆలోచన ఆ చిన్న వయసు లోపలనే వచ్చింది. దాని నుంచే స్టడీస్ అయినా ఎక్కడున్నా కూడా ఈ వివక్షలకు వ్యతిరేకంగా, ఈ అసమానతలకు వ్యతిరేకంగా ఫైట్ చేయటం అనేది అలవాటైపోయింది.
సార్, ఇక్కడ నాకు ఒక మీ మాటల్లోనే అన్నారు కదా కుల వివక్షత అంటరానితనం అని. అసలు ఈ కుల వివక్షత అంటరానితనం ఈ ప్రజల్లోకి ఎలా వచ్చింది సార్?
అంటే దీనికి ఒక 2,500-3 వేల సంవత్సరాల చరిత్ర ఉందండి. ఒకానొక దశ లోపల సమాజం అంతా కూడా ఏమాత్రం అసమానత లేకుండా అందరు కలిసి జీవించి, అందరు కలిసి సంపదని సృష్టించుకొని, ఒకళ్ళ మీద ఒకళ్ళు పెత్తనం చేయకుండా ఉన్న పరిస్థితి నుండి కొంతకాలం అయిన తర్వాత సమాజం లోపల ఉత్పత్తి పెరిగిన తర్వాత కొంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు తమ నాలెడ్జ్ని తమ కోసం కాకుండా వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ ప్రయోజనాల కోసం కొన్ని ఈ కులాలని, మతాల లాంటివి సృష్టించారండి వాళ్ళ ఆధిపత్యం కోసం. అది అటనే కంటిన్యూ అవుతూ వచ్చింది. అయితే కింది కులాలు అంటే ఇప్పుడు మనం కనుక జాగ్రత్తగా పాత పురాణాలు కానీ, లేదా భగవద్గీత లాంటి వాటిని చదివినా కూడా చాతుర్వర్ణ వ్యవస్థ అని మనం వింటుంటాం. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ నాలుగు వర్ణాలు ఉంటాయి. ఈ పై మూడు వర్ణాలకి సేవ చేయటం కోసమే శూద్రులు పుట్టారని ఇదన్నీ ఆ విధంగా చేసి ఏంటంటే సమాజాన్ని చీల్చి ఆధిపత్య వర్గాలుగా ఉన్న వాళ్ళు ఈ కులాలని తమ ప్రయోజనం కోసం ఉపయోగించి, ఎందుకంటే ఈ ప్రజలందరూ కలిసి ఉంటే వాళ్ళకి కష్టమైద్ది దోపిడీ చేయటానికి, పెత్తనం చేయటానికి. కాబట్టి వాళ్ళు ఈ కుల వ్యవస్థ అనేది ఏర్పాటు చేసి దాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఇది దేవుడే సృష్టించాడు, ఎక్కువ తక్కువలు సమానమే, సమానంగా ఉండటం సాధ్యం కాదు, ఐదేళ్ళు సమానంగా ఉన్నాయా, ఈ జన్మ లోపల మనం కష్టపడితే వచ్చే జన్మలో సుఖపడతాం, ఇట్లాంటివన్నీ సృష్టించి ప్రజలని మత్తులో ఉంచి తమ దోపిడీ కొనసాగించడం కోసం వచ్చింది కుల వ్యవస్థ. అయితే ఆ కుల వ్యవస్థ ఒక్కాడికి ఆగకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు పెత్తనం చేయటం, తమ పెత్తనాన్ని నిలబెట్టుకోవటానికి కొన్ని కొన్ని దుష్ట ఆచారాలను తీసుకురావటం, దాంట్లో భాగంగా ఈ కుల వ్యవస్థ కూడా ఏర్పడ్డది. అంటరానితనం ఇవన్నీ కూడా అప్పుడే వచ్చింది.
వచ్చేసాయి. సార్, అసలు ఈ కుల వ్యవస్థ కానీ, ఈ అంటరానితనం కానీ ఆర్థికంగా, సామాజికంగా కులం మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది. అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకోవచ్చు సార్?
మీరు మనుధర్మశాస్త్రం అని వినుంటారు. అసలు ఆ మనుధర్మశాస్త్రంలో ఇవన్నీ చాలా స్పష్టంగా ఏమున్నాయంటే అండి, మనం ఆశ్చర్యపోతాం. ఎవరు చదవరు, తర్వాత వాళ్ళు వీళ్ళు చెప్పంగా విన్నయే కానీ చాలా స్పష్టంగా ఒక 26 మనం ఇప్పుడు రాజ్యాంగాన్ని కనుక చూస్తే 12 భాగాలని, తర్వాత 444 ఆర్టికల్స్ అని ఇవన్నీ అనేకం చూస్తుంటాం కదా.
అవును.
ఫండమెంటల్ రైట్స్ అని, మన directive principles of state policy అని ఇట్లా అనేకం చూస్తుంటాం. అట్టనే 2,500 సంవత్సరాల క్రితమే సమాజం ఒక ఆర్డర్లో ఉండాలని, ఆ ఆర్డర్ అనేది ఉన్నత వర్గాలకు ఉపయోగపడాలని ఒక ఒక స్మృతి అనేది మనుస్మృతి అనేది లోపల వచ్చింది. దాంట్లో చాలా అది రాజ్యాంగం, పాత రాజ్యాంగం. ఇంకొక మాట చెప్పాలంటే పాత రాజ్యాంగం మనకి మన భారతదేశాన్ని కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే మూడు రాజ్యాంగాలుగా చెప్పొచ్చు స్థూలంగా.
పాత రాజ్యాంగంలో ఉంది.
ఒకటి మను రాజ్యాంగం, రెండోది ఇండో బ్రిటిష్ రాజ్యాంగం, ఈ ప్రస్తుత రాజ్యాంగం. మను రాజ్యాంగం అంటే ఇండో బ్రిటిష్ రాజ్యాంగం వచ్చే కంటే ముందు, అంటే 1773 లోపల రెగ్యులేటరీ యాక్ట్ అని ఇంగ్లీష్ వాడు పట్టుకొచ్చాడు. దానికంటే ముందు మన దేశంలో ఉన్నదంతా కూడా మన ధర్మశాస్త్రమే. ఎవరు బ్రాహ్మణులు ఏం చేయాలి, క్షత్రియులు ఏం చేయాలి, శూద్రులు ఏం చేయాలి, వైశ్యులు ఏం చేయాలి, ఇది తప్పితే ధర్మం తప్పినట్టు. కాబట్టి అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు కాని వాళ్ళంతా కూడా శూద్రులు. ఈవెన్ కమ్మారెడ్లు ఇప్పుడు ఉన్నారే, వీళ్ళంతా శూద్రుల కింద లెక్కే. వీళ్ళు వ్యవసాయాన్ని డెవలప్ చేసుకున్న తర్వాత కాస్త సంపన్నులై ఆ విధంగా సామాజిక స్థితి పెరిగింది తప్ప వాళ్ళు ఇప్పటికీ పూజారులుగా ఉండగలరా? రెడ్లు కమ్మలు సాధ్యం కాదు.
ఉండలేం. అవును.
అట్లనే కుల వ్యవస్థలో ఇది బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు మాత్రమే అనుకూలమైంది, శూద్ర వర్గాలకన్నిటికీ వ్యతిరేకమైంది కుల వ్యవస్థ. దాంట్లో వాడు చాలా స్పష్టంగా చెప్తారు, శూద్రులు ఆస్తులు కలిగి ఉండకూడదు, ఉంటే వెంటనే జప్తు చేసుకోవాలి. తర్వాత శూద్రులు చదవకూడదు, చదివితే నాలుక గోయాలి, ముట్టుకుంటే చేకడు చేయాలి. ఇంత స్పష్టంగా రాసి ఉన్నది.
అవును.
అందుకోసమే గత 150-200 సంవత్సరాల ఈ మధ్యకాలాన్ని చదువు అందరికీ వచ్చింది, ఇంగ్లీష్ వాడు వచ్చిన తర్వాత. అంతకుముందు చదవటం పాపం, అన్యాయం, ధర్మానికి వ్యతిరేకం. కాబట్టి ఎవరినన్నా ఏమయ్యా బడికి పోవాలంటే, అయ్యా మాకు అచ్చి రాదు, అది మా కులానికి సరిపోదు, అది మేము పోకూడదు అనేది 70-80 సంవత్సరాల క్రితం కూడా సమాజంలో ఉండేది. తర్వాత ఇంతెందుకండి, మనం గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇక్కడ కానీ ఏమైనా నువ్వు కింద ఎందుకు కూకుంటావు, వచ్చి నువ్వు కూడా మంచం మీద కూకు అన్నావు అనుకో, ఎవడన్నా అభ్యుదయవాది ఉండి, దొర మీ ముందు నేను మంచం మీద కూకుంటున్నా దొర అని అని అంటాడు. అట్లా అలవాటు అయిపోద్ది ఆయనకి. ఎవరన్నా నిజంగానే కూకుంటే ఏరో కళ్ళు నెత్తికి వచ్చినట్టుంది కూకున్నావు అని డైరెక్ట్ ఉంటే, అంటే ఇట్లా సమాజంలో మనము వీళ్ళు అనచటానికి అర్హులు, మేము అణచబట్టానికి అర్హులం, వాళ్ళు దోపిడీ చేయటానికి అర్హులు, మేము దోపిడీ గురి కావటానికి అర్హులం.
వాళ్ళే అంటారు. ఓకే.
అట్లా ఇట్లా సమాజంలో ఈ 2-2.5 వేల సంవత్సరాల్లో మన మైండ్లలో ఇంకిపోయింది. దాని ఫలితంగా ఈ కుల వ్యవస్థ ఇప్పటికీ అందరి ఏమున్నా లేకున్నా కులం గ్యారెంటీ అండి సమాజంలో. నీకు ఇల్లు లేకపోవచ్చు, వాహనం లేకపోవచ్చు, లేకపోతే టీవీ లేకపోవచ్చు, ఉద్యోగం లేకపోవచ్చు, ఆ భూమి లేకపోవచ్చు, కానీ కులం మాత్రం గ్యారంటీ.
కులం మాత్రం అవును.
ఏమున్నా లేకుంటే కులం మాత్రం గ్యారంటీ.
ఓకే.